BALA KATHA LAHARI శ్రోతలకు స్వాగతం. గత శనివారం అనివార్య కారణాల వల్ల మనం కథను చెప్పుకోలేకపోయాం. ఈరోజు బుధవారం మరొక కథతో మీ ముందుకి వస్తున్నాను. అయితే తెనాలి రామకృష్ణుడి కథలు మనం అనుకున్నాం కదా, అందులో ఒక కథ విన్నాము. ఇంకో కథని కూడా ఈరోజు విందాం. తెనాలి రామకృష్ణుడు అనగానే హాస్యము ప్రధానంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఆయన ఏ పని చేసినా కూడా అందులో హాస్యం ఉన్నప్పటికీ కూడా ఒక ప్రజా ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక్కడ ఆయన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉంటూ ఉన్నారని అనుకున్నాం కదా. అంటే కృష్ణదేవరాయలు గారికి ఏదైనా సరే 10 మందికి పంచిపెట్టేటువంటి గుణం, ఉదారత్వం చాలా ఎక్కువ. అయితే ఆయన ఒక పెద్ద వంగతోట ఒకటి వేయించారు. ఆ వంగతోటలో చక్కగా కాయలు కాస్తూ ఉన్నాయి. రాజుగారు ఎన్ని తింటారు? అంచేత ఏం చేశారంటే ఆయన వంకాయలు కోసినప్పుడల్లా కూడా ఆ సభలో ఉండేటువంటి వాళ్ళకి, ఈ కవులకి, మంత్రులకి, వీళ్ళనేంటి వాళ్ళనేంటి అందరికీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రతిసారి ఇస్తూ ఉన్నారు. అయితే అలా ఇస్తూ ఉన్నారు కానీ ఏ రోజు కూడా మన తెనాలి రామకృష్ణుడిని పిలిచి వంకాయలు ఇవ్వలేదు. నీకు చాలా బాధగా ఉంది. నోరు విడిచి ఏమడుగుతాడు, అందరికీ పంచిపెడుతున్నాడు కదా ఆయన. నోరు విడిచి అడిగేటువంటి సాహసమా చేయలేడు. కానీ వంకాయలు తినాలి, వంకాయ కూర తినాలనేటువంటి కోరిక చాలా అతను బలీయంగా ఉన్నది. మనకి కవుల ఉక్తి కూడా వంకాయ వంటి కూర అని. అంటే వంకాయ చాలామందికి ఏంటంటే ఇష్టమైనటువంటి కూర. అది ఎన్ని రకాలుగా చేసినా విసుగు విరామం లేకుండా కూడా తింటారు, అంత ప్రీతికరమైనటువంటిది. అందులోనూ నీటి వంకాయలు అంటే నీలం రంగులో ఉండి చిన్నగా ఉంటాయి, మువ్వంకాయలు అంటాం మనం. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. తెల్ల వంకాయలు ఉన్నాయి, మెట్ట వంకాయలు, పొడుగు వంకాయలు, ఇలా ఉంటాయి చాలా రకాలుగా. అయితే ఇవి చిన్నగా ఉండి గుండ్రంగా ఉంటాయి ఈ వంకాయలు. ఇవి గుత్తి వంకాయలుగా కూర వండుకోవడానికి చాలా బాగుంటాయి. అయితే రాజుగారు అలాగిస్తూ ఉన్నారు. పాపం తెనాలి రామకృష్ణుడికి ఒక్కసారి కూడా అవకాశం రాలేదు. ఈయనక తినాలనేటువంటి కోరిక బలీయమైపోతుంది. సరే ఏం చేయాలి? ఒకరోజు రాత్రి ఇంకా తప్పదు అని చెప్పి ఆ రాజుగారి తోటలోకి వెళ్ళి చక్కగా ఒక బుట్టెడు వంకాయలు, లేత లేతగా ఉన్నటువంటి వంకాయలు కోసుకుని ఎవరు చూడకుండా జాగ్రత్తగా ఇంటికి వచ్చేసాడు. వచ్చేసి ఆ భార్యని పిలిచి, ఈ వంకాయ కూర మనం ఇప్పుడే వండుకు తినేయాలి, అంటే వెంటనే వంకాయ కూర వండు అన్నాడు. పాపం మహా ఇల్లాలు వెంటనే వంకాయల్ని కూరగా వండింది. సరే తిందాము అనుకునే సమయానికి వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. వాడు ఆ పైన మిద్దె మీద పడుకుని ఉన్నాడు. అయ్యే ఏమన్నా మనం తినేస్తున్నాం కదా, వాడికి కూడా పెట్టాలి కదంటే, ఇప్పుడు పడుకున్న వాడిని లేపితే ఏమొస్తుందో, పిల్లలకి మధ్యలో నిద్రలో లేపితే ఏమవుతుంది, ఏడుస్తారు. సరే పిల్లాడిని కాదనుకుని తినలేరు. అపురూపంగా లభించినటువంటి వంకాయలు ఇవి. గబగబా మేడ మీదకి వెళ్ళాడు. వెళ్ళి, మనం ఈ మొక్కలకి నీళ్లు పోసుకుంటాం కదా, ఈ నీళ్లు పోసుకునేటువంటి ఒక జగ్గులాంటిది ఉంటుంది, దానికి రంధ్రాలు ఉంటాయి, దాంతో జల్లులా పడుతూ ఉంటుంది. దాని నిండా నీళ్లు తీసుకుని ఈ పిల్లవాడి మీద దాంతో నీళ్లు చిలకరించాడు. సామాన్యంగా మనం పిల్లల్ని లేపాలంటే రకరకాల పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు మనం లేపితేనే పిల్లలకి కోపం వస్తూ ఉంటుంది. వాడిని బతిమాలి బామాలి బుజ్జగించుకుని వాడిని లేపి సమయానికి స్కూల్కి పంపించుకోవడం అనేది ఇప్పుడు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అయితే సామాన్య పిల్లలు లేకపోతే పిలుస్తారు, బతిమాలుతారు, కొంతమంది నీళ్లు జల్లుతారు మొహం మీద, ఆ నీళ్లు జల్లేటప్పటికి లేస్తారని చెప్పి. సరే ఈయన నీళ్లు ఆ విధంగా జల్లి పిల్లాడు మళ్ళా అదేంటి నా మీద నీళ్లు జల్లారని అనుకోకుండా, నాన్న వర్షం వస్తుందిరా, రారా గబగబా కిందకి వెళ్దామని చెప్పేసి ఆ పిల్లవాడిని కిందకి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత వంకాయ కూర పెట్టారు, తిన్నారు, హాయిగా పడుకున్నారు. కానీ మరుసటి రోజు రాజుగారికి తెలిసిపోయింది, ఎవరో వంకాయలు కోసుకెళ్ళిపోయారు. ఎవరై ఉంటారు, నేను చూస్తే అందరికీ పంచిపెడుతున్నాను కదా, ఎందుకు ఇలా జరుగుతోంది, ఎవరు కోసుంటారు అని చెప్పేసి ఆయన చాలా ఆలోచన చేసి దాన్ని కనిపెట్టే ప్రయత్నం చేశాడు. సరే అంటే ఇప్పుడులా ఎక్కడ పడితే అక్కడ వంకాయలు దొరికే పరిస్థితి కాదనమాట. అప్పుడు రాజుగారి తోటలో ఉన్నాయి, అందరికీ పంచుతున్నారు అలాగా. సరే మొత్తం మీద ఈ విధంగా ఆ విధంగా ఎలాగైతేనే ఎంక్వైరీ చేసేటప్పటికీ ఆ రోజున తెనాలి రామకృష్ణ ఇంట్లో వంకాయలు వండుకు తిన్నారు అనేటువంటి విషయము తెలిసింది. కానీ ఇవన్నీ తెలుసుకునే సమయానికి చాలా కాలం పట్టేసింది. అంటే సుమారు ఒక నెల రోజుల దగ్గర దగ్గర పట్టింది. వెంటనే ఎవరింట్లో తిన్నారనేది ఒక రోజులో తెలిసిపోయేది కాదు కదా. అలా మొత్తం మీద తెలుసుకునేటప్పటికి ఆ రోజు తెనాలి రామకృష్ణుడు గారి ఇంట్లో వంకాయ కూర వండుకు తిన్నారు అన్న విషయం తేలింది. సరే, సభ ఏర్పాటు చేసి తెనాలి రామకృష్ణుని పిలిచి, ఏమయ్యా నువ్వు ఆ రోజు తోటలో వంకాయలు దొంగతనం జరిగిన రోజున నువ్వే మీ ఇంట్లోనే కూర వండుకు తిన్నారు కాబట్టి నువ్వే వంకాయలు దొంగతనం చేస్తావు అనేటువంటి సందేహం కలుగుతోంది. అయ్యే మహాప్రభు, నా మీద నింద వేశారా? మీ వంకాయలు పోవడానికి నాకు సంబంధం ఏంటి అంటే, లేదు లేదు, ఖచ్చితంగా ఆ పని నీ వల్లే అయి ఉండాలి అంటే మీరు దాన్ని రుజువుపరచండి, రుజువుపరిస్తే నేను ఏ శిక్షకైనా సిద్ధమే అన్నాడు. అయితే వీళ్ళు ఆలోచించి, మంత్రులు ఉన్నారు కదా, మహామేధావులు, తిమరుసు లాంటి వాళ్ళు, ఆలోచించి ఈయన నిజం చెప్పడు, కానీ చిన్నపిల్లలకి అబద్ధం ఆడడం రాదు కదా, వాళ్ళని అడిగితే నిజం చెప్పేస్తారు, కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, వాడిని తీసుకుని రండి అన్నారు. సరే, వాళ్ళ అబ్బాయిని తీసుకొచ్చారు. అడిగారు, ఎర్ర నాయన, నువ్వు ఈ మధ్యకాలంలో వంకాయ కూర తిన్నావా? తిన్నానండి అన్నాడు. అదిగో చూసావా, నువ్వు తినలేదన్నంటే, అంటే తిన్న రోజు ఏ రోజు అంటే పౌర్ణమి రోజు, పౌర్ణమి నాడు తిన్నారు. అది కూడా అడిగారు, నువ్వు తిన్న రోజు పౌర్ణమి కదా, ఆ రోజున నువ్వు తిన్నావు కదా అంటే, తిన్నామండి, మా ఇంట్లో వండుకున్నాను, తిన్నావు అని చెప్పేసి అన్నాడు. అయితే తెనాలి రామకృష్ణుడి మీద నింద పడిపోయింది. తెనాలి రామకృష్ణుడు ఏమన్నాడంటే, అయితే నాకు ఒక అవకాశం ఇవ్వండి, మా అబ్బాయిని ఒక ప్రశ్న వేస్తాను, ఆ ప్రశ్న కనుక మీరు అనుకున్న సమాధానం వచ్చినట్లయితే తప్పనిసరిగా నేను ఆ శిక్షకి సిద్ధపడతాను. సరే ఏంటి అడగమంటే, నన్ను ఆ రోజు నువ్వు వంకాయ కూర తిన్నావు కదా, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అన్నాడు. అంటే నేను పైన పడుకున్నాను, వర్షం వస్తోంది, మా నాన్న నన్ను నిద్రలేపి కిందకి తీసుకుని వెళ్ళాడు, అప్పుడు నాకు వంకాయ కూర పెట్టారు అన్నాడు. అయ్యా మహాప్రభు, మీ తోటలో వంకాయలు దొంగతనం జరిగిన రోజున రాజ్యంలో ఎక్కడైనా వర్షం కురిసిందా? అలా కురుసున్నట్లయితే ఆ రోజున మీ తోటలో వంకాయలు దొంగతనం చేసింది నేనే, అలా కానప్పుడు నా మీద నింద మోపద్దు అన్నాడు. ఎంక్వైరీ చేస్తే ఆ రోజు వర్షమే పడలేదు, వర్షం పడే అవకాశమే లేదు. అంటే ఈయన చేసిన పని ఏంటి? ఆ పిల్లవాడిని భ్రమింపజేశాడు. ఆ నిద్రలో ఉన్నవాడికి ఆ నీళ్లు దాంతో పిచికారీ చేసేటప్పటికీ అది వర్షంలా కనిపించింది. అందుకని వాడి మైండ్లోంచి అది స్ట్రాంగ్ అయిపోవడం కోసం ఏం చేశాడు, నాన్న వర్షం పడుతుంది లే అన్నాడు. మనం కూడా నీళ్లు జల్లేసి ఆ వర్షం పడిందో లేకపోతే పైనుంచి ఏవో పడ్డాయి నీళ్లు పడ్డాయి ఇలాగంటాం తప్ప మనం నీళ్లు జల్లామని చెప్పం కదా. అంటే వాటి మైండ్లో ఆ నిద్రలోంచి లేచేటువంటి సమయంలో మైండ్లో స్ట్రాంగ్గా ఉండిపోవడం కోసం వర్షం పడుతోంది లే అనేటప్పటికీ వెంటనే లేచిపోతారు కదా పిల్లలు. నీళ్లు పడ్డాయి, వర్షం పడుతోంది, ఆ చుట్టూ పడుతుందో లేదో వాడు చూసే అంత ఇది లేదు, అవకాశం లేదు అనేటప్పటికీ మరి రాజుగారికి సాక్ష్యం, బలమైన సాక్ష్యం ఏం లేకుండా పోయింది. సరేలే, చేయగలిగింది ఏముంది, చాలా తెలివిగా తప్పించుకున్నాడు తెనాలి రామకృష్ణుడు అనేటువంటి విషయం అయితే కృష్ణరాజు అర్థమైపోయింది. ఎందుకంటే తెలియని విషయం ఏం కాదు కదా. ఇక్కడేదో ఆయన మాయ చేస్తుంటాడు, ఎక్కడో ఏదో ప్లాన్ చేశాడు, దానివలన నేను అతన్ని పట్టుకోలేకపోయాను. సరే, ఒక బ్రాహ్మణుడు తిన్నాడు, దానిదే ఉందిలే అనేసి నవ్వుకుని వదిలిపెట్టేశారట. ఇది తెనాలి రామకృష్ణుల వారి యొక్క మరొక హాస్యపూరితమైనటువంటి కథ. అంటే ఇక్కడ అబద్ధం ఆడటము లేకపోతే పిల్లాడి చేత అబద్ధం చెప్పించడము తప్పు అని మనం అనుకుంటాం. పిల్లవాడి చేత అబద్ధం, పిల్లవాడు నిజమే చెప్పాడు, ఎందుకంటే వాడికి ఆ టైంలో ఆ నిద్రలో వాడికి వర్షం పడిందనే తెలుసు వాడికి. కానీ ఇక్కడ రాజుగారు ఎందుకని మరి ఇతన్ని వెనక్కి పెట్టాడో తెలియదు, కానీ ఆ అసమానత అనేది ఇతను కొంచెం బాధించింది. ఎందరో మహా కవుల మధ్యలో ఈయన ఒకడు కదా, అందరికీ ఇచ్చాడు. ఈయన ఏడిపించడానికి అలా చేశాడో మరి లేకపోతే మర్చిపోయాడో మరేమో తెలియదు. అలా జరిగేటప్పటికీ దాన్ని మనసులో పెట్టుకుని ఆ విధంగా ప్రవర్తించాడు మన తెనాలి రామకృష్ణుడు. మరలా సోమవారం నాడు కలుసుకుందాం మరొక కథతోటి. ఈ కథలు చెప్పే విధానంలో కానీ చెప్పిన కథల్లో కానీ ఏవైనా సూచనలు సవరణలు ఉన్నట్లయితే మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. అదేవిధంగా చిన్నపిల్లలకి కథలు వినిపించండి. ఇంకా మీ మిత్రులకి దీన్ని, ఈ ఛానల్ని, బాల కథాలహరి అనేటువంటి ఛానల్ని షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు.